దక్షిణ కొరియాలో ఘోర విమాన ప్రమాదం జరిగింది. ముయాన్ ఎయిర్పోర్ట్లో ల్యాండింగ్ సమయంలో ఓ విమానం క్రాష్ అయింది. అదుపు తప్పి రన్వేపై దూసుకెళ్లి గోడను ఢీకొట్టింది. ఈ సమయంలో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. ప్రమాదంలో 175 మంది ప్రయాణికులు, నలుగురు సిబ్బంది మృతి చెందారు. దీంతో మృతుల సంఖ్య 179కి చేరింది. ఈ ఘోర ప్రమాదంలో ఇద్దరే బతికి బయటపడ్డారు. వారు ఇద్దరు విమాన సిబ్బందిగా తేల్చారు. ల్యాండింగ్ గేర్ ఫెయిల్ కావడంతో బెల్లి ల్యాండింగ్ కు పైలట్స్ ప్రయత్నించినట్లు తెలుస్తుంది. ఈ సమయంలోనే విమానం రన్వేపై స్కిడ్ అయి క్రాష్ అయిందన్న అధికారులు. దక్షిణ కొరియాలో ఘోర విమాన ప్రమాదం జరిగింది. ముయాన్ ఎయిర్పోర్ట్లో ల్యాండింగ్ సమయంలో ఓ విమానం క్రాష్ అయింది. అదుపు తప్పి రన్వేపై దూసుకెళ్లి గోడను ఢీకొట్టింది. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్, ఈ ప్రమాదంలో 175 మంది ప్రయాణికులున్నారు. అందులో 25 మంది మరణించినట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
వరలక్ష్మి, good morning. అయితే ఈ మరణాల సంఖ్య ఇంకా పెరుగుతూనే ఉంది. దక్షిణ కొరియాలో విమానాశ్రయంలో విమానం కుప్పకూలడం జరిగింది. సో ఇప్పటి వరకు దక్షిణ కొరియా వార్తా మీడియా సంస్థలు ప్రకటించినట్టు ఇప్పటికి 62 మంది చనిపోయినట్టుగా కూడా తెలుస్తోంది. అయితే ఇంకా ఈ సంఖ్య కూడా పెరిగేటువంటి అవకాశం ఉన్నదిగా తెలుస్తోంది. విమానం క్రాష్ అయ్యేటువంటి టైంలో ఓవరాల్ గా అందులో 181 మంది ప్యాసింజర్లు ఉన్నట్టుగా కూడా ఇప్పటికే ఆ దేశానికి సంబంధించినటువంటి అగ్నిమాపక శాఖ కూడా చెప్పడం జరిగింది. అయితే దక్షిణ కొరియాలోని మువాన్ అంతర్జాతీయ విమానాశ్రయంలో ఈరోజు ఉదయం భారత కాలమాన ప్రకారం 5:30 తర్వాత ఫ్లైట్ ల్యాండ్ అవుతున్నటువంటి టైంలో ఈ ప్రమాదం జరిగింది. రన్వే నుంచి అదుపు తప్పి విమానం గోడను ఢీకొట్టిందంటూ కూడా ఇప్పటికే దక్షిణ కొరియా మీడియా సంస్థలు కూడా రిపోర్ట్ చేస్తున్నాయి. సో దీంట్లో మొత్తం థాయిలాండ్ లోని బ్యాంకాక్ నుండి 175 మంది ప్రయాణికులు, 6 సిబ్బందితో వస్తున్నటువంటి విమానం ల్యాండ్ అయ్యేటువంటి టైంలో అదుపు తప్పినట్టుగా తెలుస్తోంది. సో దీనిలో ఓవరాల్ గా ఇప్పటి వరకు చూసుకుంటే కనుక కేవలం ఇద్దరు మాత్రమే ప్రాణాలతో బయటపడ్డారు అన్నదిగా కూడా తెలుస్తోంది. సహాయక చర్యలు ఇంకా కొనసాగుతున్నాయంటూ కూడా ఇప్పటికే అక్కడ ఫైర్ సర్వీస్ అధికారులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అయితే విమానం వెనక భాగంలోని ఆ వ్యక్తుల్ని రక్షించేందుకు కూడా ఇప్పటికే సహాయక బృందాలు కూడా ప్రయత్నాలు చేశాయి. మరోవైపు దీంట్లో ఉన్న వాళ్ళలో ఆల్మోస్ట్ 173 మంది కూడా అందరూ దక్షిణ కొరియన్లు కాక దాంట్లో థాయిలాండ్ చెందినటువంటి పౌరులు కూడా ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది. అయితే ఇంకా విమానం కుప్పకూలడానికి గల కారణాలు కూడా పూర్తిగా తెలియాల్సినటువంటి ఉంది. అయితే దీంట్లో ఇంకొక అంశం కూడా కనిపిస్తోంది. పక్షులు అందులో చిక్కుకోవడం వల్లనే ఇది జరిగి ఉండొచ్చు అంటూ కూడా అక్కడ స్థానిక మీడియాలు చెప్తున్నటువంటి పరిస్థితి. సో మరోవైపు దీంట్లో 37 మంది మహిళలు, అట్లాగే 25 మంది పురుషులు కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది చనిపోయిన వాళ్ళలో. సో విమానం క్రాష్ సంబంధించినటువంటి ఆ ఫుటేజ్ కూడా ప్రస్తుతానికి సోషల్ మీడియాలో అప్లోడ్ అయింది. సో దాని ప్రకారం చూసుకున్నా గానీ ఇండియన్ టైం లైన్ ప్రకారం 5:30 తర్వాత ఈ రోజు ఉదయం ఈ ప్రమాదం జరిగినట్టుగా మనం అంచనా వేసుకోవచ్చు. సో అదుపు తప్పి విమానం రన్వే పై నుంచి అదుపు తప్పి గోడ మీదకి దూసుకెళ్లింది. ఆ తర్వాత భారీగా మంటలు వ్యాపించాయి. పెద్ద ఎత్తున నల్లటి పొగ కూడా ఆవరించినటువంటి వీడియోలు కూడా ఇప్పుడు బయటకు వస్తున్నాయి. సో ఇప్పటి వరకు విమాన సిబ్బందిలో ఒకరితో పాటు మరొక ప్రయాణికులు కూడా రక్షించినట్టుగా కూడా దక్షిణ కొరియా ఫైర్ సర్వీసెస్ ఏజెన్సీస్ కూడా ఒక ప్రకటనలో చెప్పడం జరిగింది. 80 మంది ఫైర్ సిబ్బందిని, 30కి పైగా ఫైర్ ఇంజన్లు కూడా ఇప్పటికే మోహరించడం జరిగినాయి. సో మరి ముఖ్యంగా అంటే ఇది సియోల్ కి దక్షిణంగా ఉన్నటువంటి 288 కిలోమీటర్లకు దూరంలో ఈ మువాన్ ఎయిర్పోర్ట్ ఉంటుంది. సో ఈ ఫ్లైట్ గురించి కూడా ఒకసారి తెలుసుకోవాలంటే ఈ ఫ్లైట్ అంటే ఫస్ట్ టైం ఈ ఫ్లైట్ సంబంధించినటువంటి సంస్థ ఏదైతే జెజు అనేటువంటి ఎయిర్లైన్స్ సంస్థ ఉందో దాని చరిత్రలో ఇదే మొట్టమొదటి ఒక భారీ ప్రమాదం అని చెప్పాలి. ఈ సంస్థ కూడా జెజు అనేటువంటి ఎయిర్లైన్స్ స్టార్ట్ అయింది కూడా 2005లో. సో ఆల్మోస్ట్ 14 సంవత్సరాల నుంచి ఈ విమానయాన సంస్థ అంటే ఈ విమానయాన సంస్థ కూడా ఒక పాజిటివ్ కాల్ ఉంది. ఎందుకంటే ఇది సోషల్ సర్వీస్ చేస్తూ ఉంటుంది, అతి తక్కువ ధరకే విమాన సేవల్ని అందిస్తా ఉంటుంది, ప్రయాణికులకు ప్రయాణ సేవలను అందిస్తా ఉంటుంది. సో అట్లాంటి సంస్థలో ఒక మరకగా కూడా చెప్పుకోవచ్చు. బట్ ఇది ఒక బాధాకరమైనటువంటి విషయంగా ఇప్పటికే 160 మందికి పైగా చనిపోయారు. దీనిలో 170 మంది ప్రయాణికులు కూడా ఉన్నారు, 175 మంది ప్రయాణికులు ఉన్నారు. సో ఫ్లైట్ సిబ్బంది కూడా 6 ఉన్నారు. ఏదేమైనా పూర్తి వివరాలు తెలియాల్సినటువంటి అవసరం ఉంది. మరణాల సంఖ్య పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. వరలక్ష్మి.